Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇక్కడ ఇది శారీ వచ్చేసి Jimmy choo శారీ అండి. సో ఈ శారీ వచ్చి ఒక్కొక్కటి 5 5 పీసెస్ ఉన్నాయి. మీకు ఎవరికైనా నా దగ్గర ప్రజెంట్ అయితే 3 కలర్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి 5 5 పీసులు ఉన్నాయి. ఇది ఒక కలరు, అలాగే ఇది ఒక కలర్ అండి, అలాగే ఇది కూడా ఒక కలరు. ఇదిగోండి, ఈ 3 పీసెస్ ఒక్కొక్కటి 5 5 పీసెస్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ స్క్రీన్ పైన WhatsApp number అనేది ఇస్తాను. మెసేజ్ చేశారు అంటే నేను మీ అడ్రస్కి అయితే కొరియర్ అయితే చేస్తానండి. ఈ ఫుల్ శారీ లెంత్ వచ్చేసి 5.5 ఉందండి. ఇక్కడ బ్లౌజ్ అయితే లేదు. 5.5 మీటర్ ఉంది శారీ మొత్తము. నేను ఇదే కలర్ శారీ తీసుకొని మా పాపకి బర్త్డేకి డ్రెస్ అయితే స్టిచ్ చేశానండి. నేను ఆ ఫోటో కూడా మీకు ఈ వీడియోలో పెడతాను, చూడండి. అలాగే ఎక్కడ ఇది మొత్తం ఫుల్ శారీ అండి, కట్ పీసెస్ అయితే అస్సలు కాదు, డ్యామేజ్ చీరలు కూడా అస్సలు కాదండి. ఫుల్ పీసు 5.5 మీటర్ ఉంది. ఖచ్చితంగా మీకు కన్ఫామ్గా 5.5 మీటర్ ఉంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా బాగుందండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. ఎవరికైనా కావాలి అనుకుంటే తక్కువ రేటుకే ఇస్తున్నామండి. ఒక్కొక్క శారీ పీస్ వచ్చేసి 400 ప్లస్ షిప్పింగ్ అండి. మీకు ఎక్కడికి కావాలన్నా కూడా మీరు WhatsApp message పెట్టి అడ్రస్ పెట్టారు అంటే మేము అక్కడికి మీకు కొరియర్ అయితే చేస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ sarees మీకు ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. మీకు ఏ కలర్ నచ్చిందో స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ 3 పీసెసే ఉన్నాయండి. చాలా sarees అనేది నాకు సేల్ అయిపోయినాయి. ఇంకా ఈ 3 sarees మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా చాలానే సేల్ అయిపోయినాయి. 5 5 పీసెస్ మాత్రమే మిగిలాయండి ఈ మూడిట్లో. అందుకే నేను ఇక్కడ వీడియో పెడదాము ఒకసారి యూట్యూబ్లో అని చెప్పి పెడుతున్నాను. మీరు ఇవి కానీ ఎవరైనా పర్చేజ్ చేసి తీసుకున్నారు అంటే నేను ఇంకా కొత్త కొత్త sarees అయితే తీసుకొచ్చి మీకు చూపిస్తానండి. ఓకేనా friends, thank you for watching.